అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు జూన్ 26వ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనం చూసుకుందాం. ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు హోషేయ గ్రంథం 7వ అధ్యాయం 1వ వచనం నుంచి 7వ వచనం వరకు గల వాక్య భాగాన్ని ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ రెండు విధాలుగా హోషేయ ఈ 7వ అధ్యాయంలో ఆ ఇజ్రాయేలు అట్లాగే యూదా వారి యొక్క పాపములను చూపిస్తున్నటువంటి విధానమును మనం ఇక్కడ చూడగలుగుతూ ఉంటాం. ప్రాముఖ్యంగా ఈ 7వ అధ్యాయంలో గనక మనం ఆలోచిస్తే ఆ మొదటి 7 వచనాల్లో వారు ఫాలో అవుతున్నటువంటి దేశీయ విధానాలు, అంటే ఆ డొమెస్టిక్ పాలసీస్ ఏవైతే ఉంటా ఉన్నాయో వారు అనుసరిస్తున్నటువంటి ఆ పాపపు విధానాలను అక్కడ ఈ మొదటి 7 వచనాల్లో చూపించడం మనం చూడగలుగుతూ ఉంటాం. అట్లాగే ఆ తర్వాత ఆ 8వ వచనం నుంచి 16వ వచనం వరకు వారు అక్కడ ఫాలో అవుతున్నటువంటి ఫారెన్ పాలసీస్, అంటే అక్కడ ఫారెన్ విధానాలు, అన్య దేవతల యొక్క విధానాలు ఏవైతే ఉంటా ఉన్నాయో వారు అనుసరిస్తున్నటువంటి ఆ పాపపు విధానాలను అక్కడ ఆ హోషేయ ప్రవచనాత్మకంగా ఎండగడుతుండడం మనం అక్కడ చూడగలుగుతూ ఉంటాం. ఇక్కడ స్పష్టంగా మనం గమనించినట్లయితే ఆ దేశీయ విధానాల ద్వారా వారు చేస్తున్నటువంటి పాపాలు మొదటి 7 వచనాల్లో, అలాగే ఆ ఫారెన్ విధానాల ద్వారా వారు చేస్తున్నటువంటి ఆ పాపాలను 8వ వచనం నుంచి 16వ వచనం వరకు చూపించడం మనం చూడగలుగుతూ ఉంటాం. ఈ మొదటి 7 వచనాలను గనక మనము చదివినట్లయితే అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, నేను ఇజ్రాయేలు వారికి స్వస్థత కలుగజేయదలంచగా ఎఫ్రాయిము దోషమును షోమ్రోను చెడుతనమును బయలుపడుచున్నది. జనులు మోసము అభ్యాసము చేసెదరు, కొల్లగాండ్రై లోపలికి చొరబడుదురు, బందిపోటు దొంగలై బయట దోచుకొందురు. ఈ విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. నిన్నటి దినాన చెప్పబడినటువంటి మాట మనము ఆ ఎఫ్రాయిము వ్యభిచార క్రియలు అభ్యాసము చేసెను అనేటటువంటి ఆ మాట ఏదైతే వింటా ఉన్నామో, ఇక్కడ వచ్చేసరికి ఈ జనులు మోసమును అభ్యాసము చేస్తా ఉన్నారు అని అంటా ఉన్నాడు. మళ్ళీ ఇక్కడ గమనించాల్సినటువంటి విషయము, ఈ ఎఫ్రాయిము అనేటటువంటి ఆ మాట నార్థన్ కింగ్డమ్ అయినటువంటి, అంటే ఆ ఇజ్రాయేలు ఉత్తర రాజ్యానికి సూచిస్తున్నట్లుగా మనం ఇక్కడ గుర్తించగలగాలి. వారిని అక్కడ చూపిస్తూ ఇంకా అక్కడ చెప్పబడుతున్నటువంటి స్పష్టమైన మాట గనక మనం ఆలోచిస్తే, అక్కడ వారి దోషమును జ్ఞాపకం చేస్తూ ఈ షోమ్రోను వారి యొక్క పాపాలకు లేకపోతే వారి యొక్క పాపపు విధానాలకు కేంద్రంగా ఉండి వారు పాపాలు చేస్తున్నటువంటి ఆ విషయాలను చూపిస్తున్నట్లుగా ఇక్కడ మనం చూడగలుగుతూ ఉంటాం. జనులు మోసమును అభ్యాసము చేస్తూ ఉన్నారు. ఇంకా బందిపోటు దొంగలై కొల్లగాండ్రలాగా వారు ఆ బందిపోటు దొంగలలాగా అంతా దోచుకుంటా ఉన్నారు. ఇంకా రెండో వచనం, తమ క్రియల చేత వారు చిక్కుబడి ఉన్నను అవి నా సముఖముననే జరిగినను మన చెడుతనం ఆయన జ్ఞాపకము చేసుకొనునని తమలో తాము అనుకొందురు. ఇక్కడ ప్రాముఖ్యంగా ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటనంటే, జనుల యొక్క ఆలోచన విధానము దేవుని విషయంలో ఎట్లా ఉంటుంది అంటే, నేను ఏ చెడుతనము చేసినా కూడా దేవుడు జ్ఞాపకం చేసుకొనడు. లేదా వారి యొక్క ఉద్దేశం తిరిగి నేను యాజకుని దగ్గరికి తీసుకువెళ్ళి ఏదైతే దానికి కాంపన్సేషన్ బలి ఉంటుందో ఆ బలిని అర్పిస్తే తిరిగి దేవుడు జ్ఞాపకం చేసుకొనడు, మర్చిపోతాడు కదా అని అనుకుంటా ఉన్నారు. ఆలోచించాల్సినటువంటి విషయం ఇక్కడ నేటి దినాన కూడా ఆ కృపా కాలంలో మనం ఉంటున్నాము, లేదా దేవుడు నన్ను ఏమి చేసినా క్షమిస్తాడు అనేటటువంటి స్పృహ ఉంటే ఇక్కడ దృష్టించాల్సినటువంటి విషయము, నీవు చేస్తున్నటువంటి ప్రతి పాపము it is recorded. కాబట్టి ఇక్కడ ఈ ఇజ్రాయేలీయుల ఆలోచన విధానము వలె దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు, లేకపోతే దేవుడు నా మీద అమితమైన కృప చూపిస్తాడు, ఎందుకు పాపం చేయడానికా? కాదు కదా. అక్కడ అందుకనే అపోజిట్ పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయంలో ఒక క్లియర్ పాపానికి కృపకి ఒక క్లియర్ డిఫరెన్స్ చూపిస్తూ కృప ఎందుకొరకు అనేటటువంటి ఆ విషయాన్ని జాగ్రత్తగా చూపించడం మనం అక్కడ చూడగలుగుతా ఉంటాం. అయితే ఇక్కడ గుర్తించాల్సినటువంటి విషయము మీ చెడుతనము, ఇక్కడ ఇజ్రాయేళ్ళకు తెలియజేస్తున్నటువంటి విషయము, వారు ఇంకెక్కడ చేస్తా ఉన్నారు? ఆయన పరిశుద్ధ స్థలమైనటువంటి ఆ ప్రత్యక్ష గుడారం ఎదుటనే వారి పాపాలను బట్టబయలు చేస్తూ ఉన్నారు. ఇంకా నా సముఖముననే జరిగినా కూడా ఏమనుకుంటా ఉన్నారు? మా చెడుతనంను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు అని అనుకుంటున్నారు. 3వ వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే, వారు చేయు చెడుతనమును చూసి రాజు సంతోషించును, వారు కళ్ళలాడుట అధిపతులు విని సంతోషింతురు. ఈ విషయాన్ని గుర్తించాలి. అంటే వారి యొక్క రాజు వీరి పాపములను యాజకునితో లేదా ప్రవక్తలతో దేవుని ద్వారా మధ్యవర్తిత్వము పొందుకొని ఏవైనా పాపములో దేవునికి వ్యతిరేకముగా చేస్తున్నారేమో అని తన ప్రజలు అక్కడ దేవుని యొద్ద విచారణ చేసి దాన్ని ప్రక్షాళన చేయాల్సింది పోయి వారి రాజు కూడా ఏం చేస్తున్నాడంటే అండి, సంతోషిస్తూ ఉన్నాడంట ఆ ప్రజల యొక్క పాపములను, ఆ ప్రజల యొక్క చెడుతనమును బట్టి. వారు అబద్ధాలు ఆడడం చూసి ఆయన సంతోషిస్తూ ఉన్నాడంట. ఎంత విచారకరమైనటువంటి, అంటే క్లియర్గా ఇక్కడ ఆ రాజు వారు పాపములు చేయడాన్ని ప్రోత్సహించడము లేదా వారు పాపములు చేయడాన్ని మౌనముగా ఉండడము ద్వారా వారిని మరింతగా పెళ్ళు బీకేటటువంటి ఆ ప్రవర్తనతో వారు ముందుకు కొనసాగేటటువంటి విధముగా వారు ఆ రాజు యొక్క ప్రోత్సాహం అక్కడ ఉంటున్నట్లుగా మనం చూడాలి. ఈ రాజు ప్రవర్తన అంటే ఆయన వీరి యొక్క చెడుతనము వారు ముందుకు కొనసాగుతూ ఉంటే ఆయన మౌనాన్ని దేనితో ఇక్కడ కంపేర్ చేస్తూ ఉన్నాడో చూసినట్లయితే 4వ వచనంలో, రొట్టెలు కాల్చివాడు ముద్ద పిసికిన తర్వాత ముద్దంతయు పొంగు వరకు పొయ్యిని అధికముగా వేడిమి చేసి ఊరకుండునట్లు వారందరూ మానని కామాతురత గలవారై ఉన్నారు. మన రాజు దినమున అధిపతులు అతని ద్రాక్షారస బలము చేత మత్తిల్లి జబ్బుపడిరి, రాజు తానే అపహాసకులకు చెలికాడాయెను. ఎంత విచారకరమైనటువంటి విషయం ఇక్కడ. ఒక రొట్టెను, ఒక బ్రెడ్ను బేక్ చేయడానికి ఏ విధముగా ఆ రొట్టెను తయారు చేసేటటువంటి వాడు ఆ బట్టీని లేదా ఆ మంటను పెట్టి రాత్రంతా ఎట్లా వదిలేస్తాడో, ఎట్లా ఆ మంట ఆ పొయ్యి వేడిమి చేసి ఊరకుంటాడో, వారు రాజు కూడా వారు ఆ పాపములో వారు ఇంకా మంట మండుతా ఉన్నా కూడా, అంటే కామాతురత గల వారై అని అక్కడ ఆ పదాన్ని వాడుతా ఉన్నాడు. అయినప్పటికీ కూడా వారు రాజు ఆ మంట ఏ విధముగా రాత్రంతా మండుతున్నా కూడా ఆ తయారు చేసేటటువంటి వాడు మౌనముగా ఉంటాడు. అట్లాగే ఇక్కడ రాజు కూడా మౌనముగా ఉంటున్నట్లుగా చెబుతున్నట్లుగా మనం చూడగలుగుతాం, ఊరకుంటున్నట్లుగా అక్కడ తెలియజేస్తా ఉన్నాడు. ఇంకా ఏం చెప్తా ఉన్నాడు? ఆ ప్రజలు లేదా అధిపతులు కూడా ఆ ద్రాక్షారసమునకు వారు దాన్ని సేవించి వారు మత్తులో ఉంటుండగా ఆ రాజేమో వారికి చెలికాడిలాగా వ్యవహరించడము. ఆలోచించాలి. వీరి యొక్క పాపంలో ఒక్కొక్కటి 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 తెలియజేస్తా ఉంటే నిజంగా వీరు దేవునికి ఎంత విరోధమైన జీవితాన్ని కలిగి జీవిస్తా ఉన్నారు అనేటటువంటి విషయాన్ని మనం గ్రహించగలుగుతాము.
6వ వచనంలో, పొయ్యిలో పడినట్టు వారు తమ హృదయములను మాటులోనికి తెచ్చుకొని ఉన్నారు. తమలో రొట్టెలు కాల్చువాడు రాత్రి అంతయు నిద్రపోయినను ఉదయమున పొయ్యి బహుమంట మండి కాలుచున్నది. పొయ్యి కాలునట్లు వారందరూ బహుమంట మండి తమ న్యాయాధిపతులను మృంగివేయుదురు. వారి రాజులందరూ కూలిరి, వారిలో నన్ను స్మరించువాడొకడునూ లేడు. ఈ విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. వారి యొక్క పాపమును జ్ఞాపకము చేస్తూ అక్కడ గుర్తించేటటువంటి విషయమును గనక ఇక్కడ మనం ఆలోచిస్తే, ఆ పాపపు స్థితి లేదా ఆ వారి పాపపు స్థితిని దేనితో కంపేర్ చేస్తా ఉన్నాడో ఇక్కడ మనం ఆలోచించాలి. వారి హృదయములంట ఆ మంటలో మండేటటువంటి విధముగా పాపములో మండుతున్నప్పటికీ కూడా అక్కడ మనం ఆలోచించినట్లయితే రొట్టెలు కాల్చేటటువంటి వాడు రాత్రంతా నిద్రపోయి అది పొద్దున వరకు బహుగా కాలిపోతున్నను వారి న్యాయాధిపతులు వారి రాజులందరూ కూడా మౌనముగా ఉండి వారిని అందరిని ఏం చేస్తా ఉన్నారు? పాపములో పడిపోయి వారు కూలిపోయేటటువంటి విధముగా వీరు వారి ఎడల మౌనము వహిస్తూ ఉన్నారు. దేవుని యొక్క వేదన ఇక్కడ మనం ఆలోచించినట్లయితే వారిలో నన్ను స్మరించువాడు ఒకడు కూడా లేడు. అంటే ఇక్కడ దేశీయంగా డొమెస్టిక్గా వీరు అనుసరిస్తున్నటువంటి ఆ పాపపు విధానాలు, అట్లాగే ఆ పాపపు విధానాలను రాజు ఖండించాల్సింది పోయి మౌనము వహించడము వీరి పాపాలకు మరింత ఆజ్యము పోస్తుండేటటువంటి విధముగా ఉండేటట్లుగా మనం చూడగలుగుతూ ఉంటాము. అయితే ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, దేవుడు మా చెడుతనము లేదా పాపమును జ్ఞాపకము చేసుకొని కొనడనుకునేటటువంటి ఆలోచనతో ఉండడము. ఇంకా అక్కడ మనం ఆలోచించినట్లయితే మేము ఎంత పాపములు చేసినా కూడా మా రాజు కూడా మాకు సపోర్ట్ చేస్తాం, మా అధిపతులు కూడా మమ్మల్ని ఏం అనడం లేదు అని అనుకోవడము, ఇవన్నీ కనుక ఆలోచించినట్లయితే వారి పాపపు స్థితిలో లేదా వారి యొక్క ఆత్మీయ స్థితి అసలు లేనే లేదు. వారికి పూర్తిగా దిగజారిపోయినటువంటి స్థితిలో వారు దిగిపోవడము మనం అక్కడ చూడగలుగుతా ఉంటాం. ఈనాడు నీ పరిస్థితి ఏమిటి? నేను చేసేటటువంటి పాపాలు దేవుడు చూడడనో లేదా ఆయన కృప నా మీద చూపిస్తాడనో ఇంకా పాపాలు చేయడానికి నువ్వు దిగజారిపోతా ఉన్నావా? నాడు దేవునినే స్మరించకుండా ఈ లోకంలో నీ ఇష్టానుసారంగా ముందుకు కొనసాగిపోతా ఉన్నావా?
ఇక్కడ మనం ఆలోచించాల్సినటువంటి విషయము, రాజు వారి యొక్క అంటే నిన్ను ఖండించేటటువంటి వారు ఎవరు లేరు, వారు మౌనముగా ఉంటున్నారు కాబట్టి నా ఇష్టానుసారంగా నేను పాపాలలో ముందుకు వెళ్ళిపోవచ్చు అనుకుంటున్నావేమో. కానీ ఇక్కడ ఈ దేవుడు ఇజ్రాయేలీల యొక్క పాపపు ఆ విధానాలను ఎండగడుతున్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎవ్రీథింగ్ is recorded అనేటటువంటి స్పృహ నీ మనసులో ఉండాలి. కాబట్టి ప్రార్థన చేస్తాం. అత్యంత కృపగల దేవ, అయ్యా, దేశీయంగా డొమెస్టిక్ వేలో వారు అనుసరిస్తున్నటువంటి పాపపు వినాశనకరమైనటువంటి విధానాలను ఇక్కడ మేము చూస్తాము. అయ్యా, వారు బహుఘోరమైన పాపముల్లో మునిగి తేలి ఆడుతూ ఉన్నారు తండ్రి. అయ్యా, వారు చెడుతనమును అభ్యాసము చేస్తూ ఉంటున్నారని సెలవిస్తా ఉన్నారు. అయ్యా, ఎఫ్రాయిము లేదా షోమ్రోన్ను కేంద్రంగా చేసుకుని వారి యొక్క పాపపు విధానాలను వారు ఫాలో అవుతా ఉన్నారు. అయ్యా, వీరికి ఇంకా సపోర్ట్గా వారి రాజు కూడా మౌనము వహించడం అయ్యా నీకు నిజముగా వేదన కలిగించేటటువంటి అయ్యా ఒక గొప్ప ఆ విషయాన్ని మేము ఇక్కడ గ్రహిస్తా ఉన్నాం. అయ్యా, మిమ్మల్ని స్మరించేవాడు ఒకడు కూడా లేడని మీరు అయ్యా వేదన చెందుతున్నటువంటి ఆ విషయాన్ని మేము చూస్తున్నాం. నిజంగా మా జీవితాలను ఈ వాక్యపు వెలుగులో పరీక్షించుకోవడానికి మరి ఒకసారి మాకు అవకాశం ఇస్తారు. నిజముగా తండ్రి దేవా, అయ్యా మీరు మా పాపములను జ్ఞాపకం చేసుకున్నారేమో అనేటటువంటి ఆ విధానముతో ఒకవేళ ఈ ధ్యానం వింటున్నటువంటి వారు ఎవరైనా ఉంటే, అయ్యా నిజముగా తండ్రి ఎవ్రీథింగ్ is recorded, ప్రతీది కూడా తండ్రి దేవా లిఖించబడుతుంది అనేటటువంటి స్పృహ, అందులో మేము చేసేటటువంటి చెడుతనాలు పాపాలు కూడా ఉంటాయి అనేటటువంటి ఆ స్పృహ కలిగి ఉండుటకు మీ కృపలో భద్రపరచు. అయ్యా నీ కృపను తండ్రి దేవ మరింత దిగజారిపోయి పాపము చేయడానికి ఆస్కారము చేసుకోవడము కాదు, కానీ అయ్యా నీ కృప ద్వారా అయ్యా మా పాపములను అధిగమించి నీకు మరింత సమీపముగా జీవిస్తూ నీ సారూప్యతలోనికి మార్చబడి జీవించడానికి మీ కృపలో భద్రపరచుకోము. యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.